Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము స్టేట్ హైవే నైన్టీన్కి Nagarjuna Sagar highway main road bit ఆరు వందల ఐదు గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే ఆ, Khanapur Village కిందికి వస్తుంది, మంచాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ అనమాట. ఇది వచ్చేసి ప్రజెంట్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. ఓకేనా? ఇది టూ హండ్రెడ్ రోడ్డు ప్రపోజల్ అయితే ఉంది. ఇంకా అయితే రోడ్ అయితే ప్రపోజల్ ఉంది కానీ ఇంకా శాంక్షన్ అయితే కాలేదు. మనకు ఈ ప్లాట్ వచ్చేసి నియర్ బై సెయింట్ ఇంజనీరింగ్ కాలేజీకి అండ్ గురునానక్ కాలేజీకి మధ్యలో ఉంటుంది. ఇది మనకు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఆ, కడీలు వాతి ఉంటుంది ప్లాట్కి. ప్లాట్ సైజు చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి నలభై రెండు ఉంటుంది. డెప్త్ వచ్చేసి ఆ, నూట యాభై రెండు ఉంటుంది. బ్యాక్ సైడ్లో విడ్త్ వచ్చేసి ముప్పై వస్తుంది. టోటల్గా ఆరు వందల గజాలు అయితే ఓపెన్ ప్లాటు, కమర్షియల్ బిట్టు. అది కూడా నాగార్జున సాగర్ హైవే రోడ్కి ఫస్ట్ బిట్టు. ఓపెన్ ప్లాట్ అనేది సేల్కు తీసుకొచ్చాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆ, అదేవిధంగా ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear document ఉన్నాయి. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా అమ్మాలనుకున్నా కానీ కొనాలనుకునే వాళ్ళు కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అదే నెంబర్కి మీరు మీ ప్రాపర్టీ డీటెయిల్స్ షేర్ చేయండి. మన ఛానల్లో పెట్టి మీ చా ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. Thank you, thank you for watching this video.